శుక్రదశ ఎంతటి అదృష్టాన్ని కలిగిస్తుందో అలాంటి అదృష్టం కలిగి అడిగినవన్నీ దొరకడానికి, అనుకున్నదంతా జరగడానికి మనం వినాల్సిన కామధేను మంత్రం ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. దానితో పాటు కామధేను ఎంతటి శక్తివంతమైన దేవత అన్నందుకు నిదర్శనంగా ఒక చిన్న కథని కూడా విందాము. వశిష్ఠ మహర్షి, అరుంధతి ఈ లోకానికి ఆదర్శంగా నిలిచిన పుణ్య దంపతులైతే వారి వద్ద ఉండిన కామధేనువు సకల సంపదలను ప్రసాదిస్తుంది. వశిష్ఠ మహర్షి ఎంతటి శక్తి తపోవంతుడో పాతివ్రత్యంలో అరుంధతి అంతటి శక్తి సంపన్నురాలు. దైవారాధనలో వారి ఆశ్రమ జీవితం ప్రశాంతంగా సాగిపోతోంది. వశిష్ఠ మహర్షి తలపెట్టిన భూయాగం పట్ల దేవేంద్రుడు అసహనానికి లోనవుతాడు. అందుకోసం వశిష్ఠ మహర్షి ప్రయత్నాలన్నీ అడ్డుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తుంటాడు. అయినా అవేవి ఆయన తపోశక్తి ముందు నిలబడలేకపోయాయి. దాంతో దేవేంద్రుడు ఆ ప్రాంతంలో కరువు కాటకాలను సృష్టించాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోని శిష్యులంతా ఆకలితో బాధలు పడుతున్నారు. వాళ్ళ ఆకలి బాధలను చూడలేకపోయిన అరుంధతి ఆ బిడ్డల ఆకలి తీర్చే శక్తిని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుంది. ఈ క్రమంలో అమ్మవారు అరుంధతికి ఒక కామధేనువును ప్రసాదిస్తుంది. కావలసిన వాటిని కోరుతూ ఆ కామధేనువును ప్రార్థిస్తే అవి వెంటనే సమకూరుస్తాయని ఆ తల్లి సెలవిస్తుంది. సంతోషంలో అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకున్న అరుంధతి ఆ కామధేనువును ప్రార్థించి ఆశ్రమంలోని అందరికీ ఆకలిని తీరుస్తుంది. ఉద్దేశపూర్వకంగా తమని ఇబ్బంది పెట్టడం కోసం దేవేంద్రుడు సృష్టించిన కరువుకు కామధేనువుతో అరుంధతి సమాధానం చెబుతుంది. అలాంటి శక్తివంతమైన అడిగినవన్నీ ఇచ్చేటువంటి కామధేనువు యొక్క మంత్రం ఇప్పుడు మనం స్క్రీన్లో చూద్దాం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాం చాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై పద్మాక్షే సర్వసంపదాం శ్రీధాయై ధనధాయై చ బుద్ధిదాయై నమో నమః. శుభదాయై ప్రసన్నాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై సౌఖ్యదాయై ధర్మజ్ఞాయై నమో నమః. ఇదం స్తోత్రం మహాపుణ్యం భక్తియుక్తశ్చ యః పఠేత్ సగోమాన్ ధనవాంశ్చైవ కీర్తిమాన్ పుణ్యవాన్ భవేత్. నుస్నాత సర్వతీర్థేషు సర్వయజ్ఞే తు దీక్షితః ఇహ లోకే సుఖం శుక్త్వా యాం ధ్యాం తే కృష్ణమందిరం. సుచిరం చ వనే తత్ర కురుతే కృష్ణసేవనం న పునశ్చ వనం తస్య బ్రహ్మపుత్ర భవే భవేత్. ఓం శుభకామాయై విద్మహే కామధత్రాయై చ ధీమహి తన్నో ధేనుః ప్రచోదయాత్.
ॐ क्लीं कामधुके अमोघे वरदे विच्चे स्फुरस्फुरश्रीं परश्रीं श्री कामधेनुवे नमो नमः।